నమస్తే, నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్ అయితే bore point చూస్తాను. మనం ఇక్కడ వచ్చి కే అన్నమయ్య జిల్లా K.V. పల్లె మండలం ఏరియాలో bore point చూస్తున్నాము. ఇక్కడ వచ్చి నేను ఇలా యాభై గుంటలు ఉందంట, అంటే అర్ధ ఎకరా ఉందంట. ఇక్కడ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ వచ్చి మంచిగా పాయింట్ ఉందండి. ఇక్కడ వచ్చి ఆరు గ్యాపులు ఉన్నాయండి. ఇక్కడ మంచిగా వాటర్ పడతాయండి. నాకు తెలిసి ఇది ఐదు వందలు ఆరు వందల లోపల మంచిగా వాటర్ పడేదానికి అవకాశం ఉందండి. ఇది అండి, ఇది ఫస్ట్ దారండి. ఇది రెండు, మూడు, మూడో దారి. ఇది నాలుగో దారి. ఇది దారి బాగుందండి. నాలుగో దారి వెడల్పు ఉంది. ఇది నాకు తెలిసి పైనే పడుతుంది. ఇది ఐదో దారి అండి. ఇది ఆరు, మొత్తము మొత్తం ఆరు గ్యాప్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వస్తుందండి పాయింట్. ఇప్పుడు మనం నిలబడుకున్న దగ్గర పాయింట్ అండి ఇది. ఇక్కడ పాయింట్ వస్తుంది. ఇక్కడ వచ్చి నాకు తెలిసి రెండు ఇంచులు పై మాట అండి వాటర్. ఇక్కడ రెండు ఇంచులు పై వాటర్ వస్తాయండి. ఇక్కడ వస్తుందండి, మంచిగా వాటర్ ఉన్నాయి ఇక్కడ. ఈ వాటర్ అనేది నాకు ఎలా చూడండి, ఇలా ఎలా చూపిస్తుంది ఏమనేది. మంచిగా వాటర్ ఉన్నాయండి ఇక్కడ. ఇది పాయింట్ అండి.